రాష్ట్ర రాజకీయాల్లో క్షత్రియులకు ప్రాధాన్యత పెరిగిందని కేంద్రమంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. విజయవాడలో నిర్వహించిన మహారాజా శ్రీ పీవీజీ రాజు క్రీడోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పీవీజీ రాజు కుటుంబం యావదాస్తిని పూర్తిగా దానధర్మాలు చేసిందని కొనియాడారు.
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎప్పుడూ లేనంతగా ఇవాళ రాజకీయ ప్రాధాన్యత క్షత్రియ జాతికి వచ్చింది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం. దీనికి మనమంతా కూడా గర్వపడాలి. దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా మనమంతా కూడా రాబోయేటువంటి రోజుల్లో ప్రయత్నం చేయాలి. యువతకు స్ఫూర్తినివ్వాలి, యువతకు ప్రోత్సాహం ఇవ్వాలి. ఆ విధంగా నడిచిన రోజున ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో క్షత్రియుల ప్రాధాన్యత మరింత పెరుగుతుంది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాను.
క్రీడలకు కానీ, సంగీతానికి కానీ, సాహిత్యానికి కానీ ఎనలేని కృషి చేసిన క్షత్రియుడు మన తెలుగు రాష్ట్రాల్లో. ఎంత ఇవాళ పివిజి రాజు గారు చేసిన దానాల్ని ఇవాళ మార్కెట్ విలువతో లెక్క పెడితే ఎన్ని లక్షల కోట్లు ఉంటుందో వెల కట్టలేం. అటువంటి మహానుభావుడి పేరు మీద ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా చక్కటి గొప్ప ఆలోచన.
దేశానికి వన్ జీరో ఎయిట్ అందించారు. ఇది క్షత్రియ మేధాశక్తి నుంచి వచ్చింది. అయితే ఒక కుయ్ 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 అన్నారు, ఇంకొక డబ్బు ఇచ్చారు. వన్ జీరో ఎయిట్ మన దగ్గర ఇవాపరేట్ అయిపోయింది. కానీ చాలా రాష్ట్రాల్లో ఈ రోజు కూడా నడుస్తా ఉన్న విషయము మనం మర్చిపోరాదు. ధైర్యంగా నిలబడే లక్షణం క్షత్రియది. మీ ధర్మాన్ని కాపాడే లక్షణం క్షత్రియదే. మంచి కోసం నిలబడ్డం మన ధర్మం అది.